హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇవాళ ఏం రెసిపీ అనేది వీడియోలో చూసుకుందాం. Welcome to Bhavana స్టైల్స్లో vegetarian వంటలు. హాయ్ అండి, బాగున్నారా అందరూ? ఇవాళ నేనైతే టేస్టీ టేస్టీ పులిహోరతో మీ ముందుకైతే వచ్చానండి. మనము ఎప్పుడైనా మామిడికాయ పులిహోర చేసుకోవాలి అనుకుంటే సీజన్లో మాత్రమే కుదిరేది కదా. ఇప్పుడు ఆ పని లేదండి, సీజన్తో పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతున్నాయండి మామిడికాయలు. కానీ ఎప్పుడు ఒకేలా టేస్ట్ రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. నేనైతే ముందుగా హాఫ్ కేజీ వరకు బియ్యాన్ని అయితే కడిగి పెట్టానండి. అంటే రెండు గ్లాసుల వరకు బియ్యాన్ని కడిగి రైస్ వండుకోవడం కోసమని పెట్టేసి ఉంచాను. తర్వాత మనము ఒక పుల్లటి మామిడికాయని తీసుకొని చక్కగా ఇలా పైన ఉన్న చెక్కుని మొత్తం అంతా కూడా తీసేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా తొక్కని మొత్తం తీసిన తర్వాత మనము ఏదైనా ఒక స్టెయినర్ని తీసుకొని దాని సహాయంతో మనము తురుము కింద తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇలా మనము కొబ్బరి గీరేది స్టెయినర్ ఉంటుంది కదండి, దాంతో మనము తురుము కింద తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకోవడం వల్ల మనకు పులిహోరకి చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. మిక్సీ పట్టకూడదండి, మిక్సీ పడితే అంత టేస్ట్గా అయితే ఉండదు. నాకైతే ఒక కప్పు వరకు ఇక్కడ మామిడికాయ తురుము వచ్చింది. ఈ తురుము చేసుకునే లోపే నాకు ఇక్కడ రైస్ కూడా అయిపోయిందనమాట. ఇప్పుడు రైస్ని పక్కన పెట్టేసి పోపుని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. చూడండి, ఇలా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని కాస్త హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత అరకప్పు పల్లీలని యాడ్ చేసుకోవాలండి. పల్లీలని మనము కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కాస్త అవి ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు పచ్చిశనగపప్పుని, అలాగే అరకప్పు వరకు మినపగుండ్లని కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకు అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి జీలకర్ర ఆవాలని కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని వీటన్నింటినీ కాస్త చిటపటలాడనివ్వాలండి. చిటపటలాడిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను ఒక పది పదిహేను వరకు తీసుకోవాలండి. అలాగే ఎండుమిరపకాయలను కూడా ఒక ఐదారుటిని చుంచి వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం వాటిని కూడా చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకుని కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము వీటన్నింటిని వేసిన తర్వాత చివర్లో పసుపుని యాడ్ చేసుకోవాలండి.
హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పసుపు అనేది ఫస్ట్ వేసుకోకూడదండి, చివరిలో వేసుకుంటే కలర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ ఇంగువని కూడా వేసుకున్నానండి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు అలా ఇంగువని వేసి కలిపిన తర్వాత మామిడికాయ తురుముని కూడా అందులోకి వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఎప్పుడైనా సరే మామిడికాయ పులిహోర చేసినప్పుడు తురుముని పైనుంచి యాడ్ చేసుకోకూడదండి. మనము పోపులోనే యాడ్ చేసుకొని మగ్గించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం పైనుంచి కనుక తురుముని యాడ్ చేసినట్లయితే మామిడికాయ అనేది పచ్చి వాసన మనకు నోట్లో రుచిని తగలనివ్వదన్నమాట. ఇలా మనం పోపులో కొంచెం మగ్గియడం వల్ల పులుపు అనేది కరెక్ట్గా మనకు అందులో నుంచి ఫామ్ అవుతుంది కాబట్టి మామిడికాయ పులిహోర అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనము చక్కగా ఇలా మగ్గించుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకు మామిడికాయ తురుములో నుంచి మనకు వాటర్ అనేది ఇలా ఫామ్ అవుతున్నట్టు వచ్చేంతవరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పోపును తీసుకుందామండి. ఇప్పుడు రైస్ని చల్లారబెట్టుకోవాలి. మనము మనం పులిహోర కోసం ఎప్పుడైనా సరే అన్నాన్ని పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలండి. మరీ మెత్తగా ఉంటే మనకు పులిహోర అనేది అంత పర్ఫెక్ట్గా ఉండదు. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న విధంగా అన్నం అనేది పొడి పొడిగా ఉంటేనే పులిహోర అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. మనకు ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఇలా ఉండాలన్నమాట. దీన్ని కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనము ఆ పోపుని ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, మనకు రైస్ అయితే చల్లారిందనమాట. ఇలా చల్లారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టిన పోసుని మొత్తాన్ని కూడా అందులోకి వేసేసుకోవాలి. ఇలా మనము ఈ పోసుని మొత్తం అందులోకి వేసి మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా చక్కగా కలుపుకోవాలండి. అంతే అండి, చాలా చాలా ఈజీగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ మామిడికాయ పులిహోరని ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా ఈజీగా మనమైతే మామిడికాయ పులిహోరనైతే రెడీ చేసామండి. ఇలా చేయడం వల్ల మనము పక్కా కొలతలతో చేసినట్లయితే ఎప్పుడు చేసినా కూడా ఒకే టేస్ట్లో మనకు మామిడికాయ పులిహోర అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూసేయండి. బాయ్ బాయ్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను.